ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ప్రధానంగా మనలో ఉండేది ఏదంటే మనకల్లా మనం చూడడం లేదు.
అవునండి. అవును.
వెంటనే ఇప్పుడు మీకు దీనిగా నేను మనలో ఉండేటువంటి లోపం మీ ద్వారా నాకు తెలియపడతా ఉందంటే దాన్ని చక్కబెట్టుకుంటే మీతో నేను ఇది అవుతాను.
అవును. అవునండి. అవును.
మీరు నాతో ఇదిగా ఉంటారు.
అవునైనా.
ఇప్పుడు ఆ చక్కబెట్టుకునేది నాలో చక్కబెట్టుకొని పోయి మీలో చక్కబెట్టేది చూస్తాను నేను.
అవును. అవునైనా.
అంటే పొరపాటు ఎక్కడ ఉంది అంటే ముందు నాలో చక్కబడితే ఆటోమేటిక్గా ఎదుటోళ్ళలో కూడా అది చక్కబడచ్చు, చక్కబడకపోవచ్చు. మొత్తం మీద మనలోనే చక్కబడాలి.
అవునైనా.
ఆ ప్రయత్నం చేయాల్సింది ఎవరు? మనం కదా, మనం కదా అనుకున్నాము.
అవును. అవునైనా.
ఇప్పుడు నేను తారకం పొందినాను, మీరు పొందలేదు. నేను మారాలనుకున్నాను, నేను గమ్యం చేరాలనుకున్నాను, ప్రతి ఒక్కటి విచారం చేసి నేను మారాలనుకున్నాను.
అవును. అవును. అవునండి.
ఇప్పుడు మీరు యథావిధిగా మీరు ఉండారు, అంతేగాని మీరు మారచ్చు, మారకపోవచ్చు, మీ ఆలోచన బట్టి మీ యొక్క దీన్ని బట్టి మీరు ఉంటారు.
అవునండి. అవునండి.
నేను ఈ మాదిరి మారాలి, నేను ఈ మాదిరి ఉండాలి, నాకు నేను ఈ మాదిరి ధ్యానం చేసుకోవాలి, నేను ఈ మాదిరి విచారం చేయాలి, నేను ఈ మాదిరి సత్సంగం వినాలి, నేను ఈ మాదిరి పౌర్ణాలకి పోవాలి, నాకు ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి, దానికి తగినట్టుగా నువ్వు మారిపోవాలా అని నేను మిమ్మల్ని అంటే మీకు ఎట్లా ఇది ఉంటుంది?
అవునండి. అవునండి.
మీరు అనుకోలేదు కదా.
అవునండి. అవును.
మీరు దైవాన్ని దర్శించాలా, గమ్యాన్ని చేరాలనుకో మీరు అనుకోలే.
అవును. అవును.
అనుకునింది నేను,
అవును.
తారక ముందుండేది నేను, పరమాత్ముడి దగ్గర చేరుండేది నేను, మీరు చేరలా.
అవును. అవునండి.
అప్పుడు ఆ భావం అనేది తేడా వస్తా ఉందా?
అవును. అవును. వచ్చేస్తారు.
ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే మిమ్మల్ని రుద్దుతా ఉన్నాను.
అవును. అవును.
ఇప్పుడు గురుదేవులు కానీ ఇంకొక ఆత్మస్వరూపుడు అడిగితే మీ మీద చెప్పేస్తా ఉన్నాను.
అవును.
ఏమంటే నాకు అనుకూలంగా లేరు, ప్రతి ఏదో ఒకటి అడ్డం చెప్తానే ఉండారు, నన్ను ఇబ్బంది పెడతానే ఉండారు, నన్ను ఎలా చేయమంటారు, నన్ను ఎలా రమ్మంటారు
అవునైనా. అవును. అవునైనా.
అని మొత్తం అంటే మీకు తెలియకనే మీ మీద నేను నిందలేస్తాను.
అవునైనా.
ఎందుకంటే మీరు ఆ ప్రస్తావన లేదు, అది తీసుకుని వచ్చింది ఇప్పుడు నేను చేరాలనుకున్నాను కాబట్టి నేను దానికోసము ఏం చేస్తే అనేది నేను ఆలోచన చేసి నా ప్రయత్నంలో నేను గమ్యానికి వెళ్ళాలంటే నేను ఏమేమి చేయాలనేది నేను ఆలోచన చేసుకోవాలి.
అవునైనా. అవును.
కానీ
అవునైనా.
నాలో ఉండేటివి నేను చక్కబెట్టుకోవాలని కానీ ఇట్లా మీ మీద చెప్పేస్తే అది ఎలా ధర్మం అవుతుంది?
అవునైనా.
మీరు మారాలని మీరు అనుకోలేదు కదా. మీరు నన్ను మార్చాలా, నేను మిమ్మల్ని మార్చాలని మనం ఎవరు అనుకోలే.
అవునైనా.
కానీ ఇక్కడ టోటల్గా ఏమైపోతా ఉంది, దానివల్ల మీరు నాకు వ్యతిరేకం పుడతా ఉంది,
అవునైనా.
ద్వేషం పుడతా ఉంది, శత్రుత్వం ఏర్పడతా ఉంది.
అవునైనా.
ఇప్పుడు నేను ఏ మార్గం అయితే పొందినానో ఆ మార్గం మీకు ఏమవుతుంది, వీళ్ళు చేరి ఈ పలానా మార్గంలో పోయి కదా నన్ను ఈ మాదిరి మాట్లాడుతున్నాడు,
అవునైనా.
అది మంచి మార్గం అయితే నన్ను ఈ మాదిరి తిడతాడా, నన్ను ఈ మాదిరి ఇదంటాడా
అవునైనా.
అని మీరు ఈ మార్గం లేక రాకుండా మీరు దూరం అవుతున్నారు.
అవును. అవును.
నేను చేసే ప్రవర్తన వల్ల మీరు దూరం అవుతున్నారు ఆ మార్గం లేక రాకుండా.
అవును. అవును. అవును.
మిమ్మల్ని తీసుకొని వచ్చి నాలో కలుపుకొని నేను ఎలా అయితే పొందినానో నువ్వు కూడా రావాలి, పొందాలి, ఇది ప్రతి మానవుడికి అవసరమని ఉంది కాబట్టి నువ్వు కూడా రావాలి
అవునైనా. అవును.
అని నేను మిమ్మల్ని తీసుకురాలేదు.
అవునైనా. అక్కడ పొరపాటు చేస్తా.
నేను మిమ్మల్ని తీసుకురాకనే మొత్తం నేను మిమ్మల్ని ఈ వ్యతిరేకంగా ఈ మాట్లాడిన దానివల్ల మీకు పూర్తిగా ఈ మార్గం అంటేనే ఇష్టం లేకుండా దూరం అయిపోయింది.
అవునైనా.
ఎందుకంటే ఆడ పోయి అటువంటి దగ్గర పొందిన దానివల్ల, ఆ మార్గంలోకి పోయేదాని వల్లనే కదా నన్ను ఈ మాదిరి చేసినాడు, నన్ను ఈ మాదిరి మాట్లాడినాడు, నన్ను ఈ మాదిరి దూరం పెట్టినాడు.
అవునైనా.
కాబట్టి అది మంచి మార్గం కాదని మీరు నిర్ణయించుకునేసినారు.
అవును. అవునైనా.
అంటే మనం చేసేటువంటి పొరపాట్లు ఎప్పుడైనా ఎదుటోళ్ళ మీద ఎప్పుడైతే రుద్దుతా ఉన్నామో
అవును. అవునైనా.
వాళ్ళని దూరం చేసినట్టు అవుతున్నాము, మనలో ద్వేష భావన పెంచుకున్నాము, మంది మనము గమనించకుండా అయిపోతున్నాం.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఎక్కడ పుడతాండ పాప పుణ్యకర్మలు? ఇక్కడే కదా ఇప్పుడు పుట్టింది.
అవును. అవునండి.
నాలో పొరపాటు చూసుకుంటే నేను చక్కబెట్టుకుంటే ఇప్పుడు అది పుణ్యకర్మగానే ఉన్నాను.
అవునండి.
ఎప్పుడైతే మీ మీద నేను నెట్టినానో, మిమ్మల్ని మాదిరి ఇబ్బంది పెట్టినానో, మిమ్మల్ని దూరం చేసినాను ఈ మార్గానికి, పాపం అక్కడే పుట్టింది.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఎప్పుడైతే మిమ్మల్ని ఎదుటి వ్యక్తుల్ని, జీవస్వరూపుల్ని నేను దూరం పెడతా వచ్చినానో, ఇప్పుడు నాలో జీవభావము బలపడుతుందే కానీ ఆత్మభావన ఎలా బలపడుతుంది?
అవును. అవునండి.
ఇప్పుడు భగవంతుడు అనేవాడు ఇప్పుడు నాకు దారి ఎట్లా ఇస్తాడు?
అవును. అవునండి.
ఎందుకంటే ప్రతి ఒక్కరిని నువ్వు విమర్శిస్తా ఉండవు, ప్రతి ఒక్కరిని తప్పు పడతా ఉండవు,
అవునండి.
ప్రతి ఒక్కరిని వాళ్ళ లోపాలు ఎత్తి చూపించి వాళ్ళని ఇబ్బంది పెడతా ఉండవు, వాళ్ళ మనసును కష్టపెడతా ఉండవు.
అవునండి.
నీకు అనుకూలంగా లేరని వాళ్ళందరిని విమర్శిస్తా ఉండవు. ఇట్లుండాలి, అట్లుండాలి, మీరు ఇట్లుండాలి అని చెప్పి ప్రతి ఒక్కరిని నువ్వు ఇదంటా ఉండవు.
అవునండి.
నీలో మార్పు తెచ్చుకోబోయి వాళ్ళల్లో వాళ్ళందరూ మారాలని నువ్వు ప్రయత్నం చేస్తా ఉండవు.
అవునండి. అవునండి.
అది ఎట్లా జరుగుతుంది? అది మొట్టమొదట నీలో మార్పు రాంది, నీకు నేను అవకాశం ఎలా ఇస్తాను?
ఆ! ఆ! అవునండి.
నువ్వు వాళ్ళని చూస్తున్నావు, నిన్ను నువ్వు చూడడం లేదు, నన్ను చూడడం లేదు.
అవునండి.
నిన్ను నువ్వు చూసుకొని నన్ను చూడగలిగితే నీలో ఉండేటివి తొలగబడతాయి.
అవునండి.
నువ్వేం చేస్తున్నావు అంటే వాళ్ళందరినీ మార్చాలంటున్నావు.
అవునండి.
నీ గుణం ఎందుకు నువ్వు మార్చుకోలేదు?
అవునండి.
నీ తత్వాన్ని నువ్వు ఎందుకు మార్చుకోలేదు? నీ ఇంద్రియాలు నువ్వెందుకు మార్చుకోలేదు?
అవునండి.
నీ దగ్గర ఉండేటివి నువ్వు మార్చుకోకుండా ఎదుటి వాళ్ళు మార్చాలంటున్నావు.
అవునండి.
వాళ్ళ ప్రారంధ కర్మను బట్టి వాళ్ళు వచ్చినారు, నీ ప్రారంధ కర్మను బట్టి నువ్వు వచ్చినావు.
అవునండి.
ప్రారంధ కర్మ మారదని మనం అనుకుంటున్నాము.
అవునండి.
ఇప్పుడు వాళ్ళ ప్రారంధ కర్మను నువ్వు ఎలా మారుస్తావు?
అవునండి.
నీ కర్మనే నువ్వు మార్చుకోలేనప్పుడు వాళ్ళ కర్మను నువ్వు ఎలా మారుస్తావు?
అవునండి.
ఇప్పుడు నువ్వు మార్చుకోవాల్సిన ప్రయత్నము ఇప్పుడు ఆగామిలో నువ్వు చేయాల్సిన పని చేసుకో చేయాలనే కానీ ప్రారంధాన్ని అనుభవిస్తూ నువ్వు చేయాల్సింది నువ్వు వదిలేసి వాళ్ళ ప్రారంధ కర్మలన్నీ నువ్వు మార్చేయాలనుకుని పోతా ఉండవే.
అవునైనా.
ఇది ఎంతవరకు సమంజసం నీకు? ఇది నీకు సరిపడుతుందా? నువ్వు అసలు జ్ఞానం అయితే నువ్వు ఇవన్నీ విచారించి ఇదే అవుతావు కదా.
అవునైనా.
నీలో జీవభావం ఉంది కాబట్టి ఈ మాదిరి అవుతున్నావు.
అవునైనా.
అప్పుడు మొత్తం పాప కర్మలు నువ్వు నీ అంతటా నువ్వే సృష్టించుకుంటావు.
అవునైనా.
ఇప్పుడు ప్రారంభ కర్మ నేనే మార్చలేను, ఎందుకంటే నువ్వు తెచ్చుకున్నావు కాబట్టి అది.
అవును. అవునైనా.
భగవంతుడు ఏమంటాడంటే ఆ కర్మను, ఆ శరీరాన్ని నువ్వు తెచ్చుకున్నావు కాబట్టి ఆ రూపాన్ని, ఆ గుణాలని, ఆ ఇంద్రియాలని,
అవునైనా.
వాటిని అన్నింటిని మార్చుకొని నువ్వు తెచ్చుకోండవు. నీ కర్మానుసారంగా అనుగుణంగా అవి చేయడానికి నువ్వు తెచ్చుకున్నావు.
అవునైనా.
ఇప్పుడు నేను నా చేతిలో కూడా ఇది కాదు, నువ్వు తెచ్చుకునేది నువ్వే చేయాలి. ఇప్పుడు దానికి తగినట్టే ఇప్పుడు నీకు ఆ రూపం వచ్చింది.
అవునైనా. అవునైనా.
నీ శరీరం రూపం కూడా అట్లే వచ్చింది. ఇప్పుడు శరీరం రూపం నీదే నువ్వు మార్చుకోలేనప్పుడు ఎదుటోళ్ళ రూపం ఎలా మారుస్తావు?
అవునైనా.
ఎందుకు నువ్వు నీది నువ్వు ఆలోచన చేయవు? ఎదుటోళ్ళు కనపడుతుందా, ఎదుటోళ్ళ మొహం నీ మొహం కనపడలేదనే కదా నువ్వు ఇప్పుడు ఇవన్నీ చేస్తుండేది.
అవునైనా.
ఎదుటోళ్ళ మొహంలో లోపాలు ఎత్తుకుతా ఉండవు, కానీ నీ మొహంలో నీ లోపాలు నువ్వు ఎందుకు ఎత్తుక్కోలేదు?
అవునైనా.
నీ గుణాలను బట్టే కదా నీ మొహం వచ్చిండేది.
అవునైనా.
కాబట్టి నీలో ఉండేది నువ్వు ముందు చూసుకో, ఎదుటోళ్ళని వదిలిపెట్టు.
అవునైనా.
అప్పుడు ఆటోమేటిక్గా పాప కర్మలు అనేది పోతాయి.
అవునైనా.
అనేది ఇప్పుడు మొత్తంగా నీలో నువ్వు చూడగలిగినప్పుడే ఇవన్నీ కూడా జరుగుతాయి.
అవును. అవునైనా.
ఇప్పుడు మన శరీరంతో కూడా ఎన్ని మనం తెచ్చుకోండేది,
అవునైనా.
మనకేమన్నా ఇప్పుడు అవన్నీ వదిలిపెట్టేసినాం మనం.
అవునైనా.
ఆడ ఈరోజు విషయం విచారణగా చెప్పుకున్నట్టుగా బయట పని, బయట వీటి కోసమే మనం వచ్చినట్టుగా మన మనసుని పూర్తిగా దృష్టి దేని మీద పెట్టేసినాము?
అవునైనా.
వీటి మీద పెట్టేసినాము.
అవును. అవునైనా.
బంధాల పైన కావచ్చు, మిగతా అన్ని ఇప్పుడు ఆడు చెప్పినట్టుగా.
అవునైనా.
ఎందుకు ప్రతి దాంట్లోనూ ఆడు తీసుకుని వచ్చేది ధనం ఒకటే ప్రధానం చేసేసినాడు ఇప్పుడు.
అవును. అవునైనా.
అంటే ధనం మీద దృష్టి పెట్టేసినాం మనం. మన మనసుని తీసుకున్నప్పుడు ధనం మీద దృష్టి పెట్టేసినాం కాబట్టి
అవునైనా.
ఈ మనస్సు దానికోసమే నిరంతరం జీవిస్తా ఉంది కాబట్టి
అవునైనా.
అదే ప్రధానం అనుకునేసింది. ఇప్పుడు ప్రధానం అనుకున్న దానివల్ల దానికి తగినటువంటి కర్మలన్నీ చేస్తా ఉంది ఇప్పుడు అది.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ ధనం అన్నది నువ్వు ఇదంటే నీ శరీరం బాగుంటది, నీ మనసు బాగుంటది అనేది ఇప్పుడు అక్కడ తీసుకుని వచ్చినాడు.
అవునైనా.
ప్రతి ఎందుకు ధనం అనేది ప్రధానంగా చూపించి నువ్వు ఆ ధనం వల్లనే మొత్తం బంధింపబడిపోయి ప్రతి కర్మ అందుకే చేసి ప్రతిదీ దానికోసమే సమయాన్ని అంతా వెచ్చించి నీ విలువైనటువంటి మానవ జన్మని కూడా, శ్రేష్టమైన మానవ జన్మను కూడా చివరికి దానికోసమే
అవును. అవునైనా.
పూర్తిగా వినియోగించుకొని దాన్ని కూడా వ్యర్థం చేసుకున్నావు.
అవునైనా.
కాబట్టి అది నీతో కూడా వస్తా ఉందా?
అవునైనా.
ఏ వస్తువైనా ఏ ధనంతో కూడా ముడిపడిపోని నువ్వు చేసినటువంటి ప్రతి ఏదైనా సరే వస్తా ఉందా?
అవునైనా.
కనీసం నువ్వు తీసుకుని వచ్చి నీ శరీరం అయినా నీతో కూడా వచ్చిందా? ఈ శరీరం ఉంటేనే ఇప్పుడు ఇవన్నీ చేసినావు.
అవును. అవునైనా.
ఈ శరీరం ఉండి ఇవన్నీ చేసుకుంటా పోయినావంటే ఇప్పుడు ఈ శరీరం ఉంటేనే కదా ఇప్పుడు ఇవన్నీ కూడబెట్టుకున్నావు, ధనం కావాలంటున్నావు, వస్తువులు కావాలంటున్నావు, నీకు అది కావాలి ఇది కావాలని ముందుకు పడి నడుస్తున్నావు.
అవునైనా.
ఇప్పుడు అందరూ కూడా ఏం తీసుకుని వెళ్తున్నారు, నువ్వేం తీసుకుని పోతున్నావు?
అవునైనా.
రేపు నీవు ఇప్పుడు అందరూ తీసుకుని పోబోయేది, నువ్వు కూడా తీసుకుని పోబోయేది.
ఆ! అంతే.
ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? దానికే బంధం పడిపోయినావు. తెలుసు నీకు, తెలియకుండా ఏం కాదు, జ్ఞానంతో నీకు కంటి ముందర ఉండే తెలియబడతా ఉంది అంతా.
హ్మ్. అవునైనా.
ఈ తెలియబడతా ఉన్నా కూడా నువ్వేమనుకుంటున్నావు అంటే అది వారికే కదా, నాకు కాదులే, నేను మాయలో పడలేదులే నువ్వు అనుకుంటున్నావు.
అవునైనా.
మాయలో వండుకొని నేను మాయలో పడలేదు అనుకునే భ్రమలో ఉండవు నువ్వు. కాబట్టి నీకు అది అర్థం కావడం లేదని ఇప్పుడు భగవంతుడు మనం చివరిగా మనం అడగబోయింది.
అవునైనా.
ఏది ప్రధానంగా ఎందుకు మనస్సు నీకు మనసు ఇచ్చింది దేనికి? ఉన్నటువంటి ఇన్ని జీవరాశులు జన్మలు ఎత్తినావు,
అవునైనా.
ఇది కాకుండా మనస్సు నా మీద పెట్టమని చెప్పి నీకు పంపించింది.
అవునైనా.
మనస్సు నా మీద మానవ జన్మ ఇస్తే జ్ఞానం తోడుతో ఆ మనసు నా మీద పెడితే
అవునైనా.
తెలుసుకుంటావు అని చెప్పి నేను పంపిస్తే ఆ మనసును తీసుకుని నువ్వు ఎదురుగా ఉండేటి చూపించి ఆ మనసుకి అన్ని నేర్పించి నేర్పించి
అవునైనా.
దృష్టి అంతా మళ్ళీ చేసినావు.
అవునైనా.
ఆ మనసును నా మీద పెట్టమని కదా చెప్పింది, అందుకు కదా నీకు జ్ఞానం ఇచ్చింది.
అవును.
అవునైనా.
ఇప్పుడు అదే మనసు మిగతా జీవరాశుల్లో ఉండేటప్పుడు అది ఏమేమి చేసింది దానికి తెలియలేదు కదా, ఆ జ్ఞానం లేదు దానివల్ల.
అవునైనా.
ఇప్పుడు అదే మనసుకి దేని మీద దృష్టి పెట్టాలన్నా తెలియక ఉండదు కాబట్టి ఇప్పుడు మానవుడు అనేవాడికి మనసు అనేది దేని మీద దృష్టి పెడితే తాను ఏమవుతాడనేది ఉంది.
అవునైనా.
ఇప్పుడు ఆ మనసును మనం పెట్టాల్సింది పెట్టకుండా ఇట్లా పెట్టేసినాం.
అవునైనా. అవునైనా.
అంటే టోటల్ వ్యతిరేకంలో పెట్టేసినాం, రాంగ్ డైరెక్షన్ లో పెట్టేస్తున్నాం మనసుని. అంటే మిగతా జీవరాశులు ఎలా అయితే పెట్టేసినాయో మనం కూడా అలాగే పెట్టేసినాము.
అవునైనా. అవునైనా. అవునైనా.
మనసుని దేని మీద పెడితే ఏమవుతాం అనేది ఇక్కడ ప్రధానము.
అవునైనా.
నేను వచ్చిన పని ఏమి, ఇప్పుడు ఈ మనసు దేని మీద దృష్టి పెట్టాలా అనేది జ్ఞానంతో ఆలోచన చేయాలి.
అవునైనా.
నా మనసు ఎందుకు దీని మీద వస్తువు మీద పోతా ఉంది, ఈ మనిషి మీద ఎందుకు పోతా ఉంది, ఈ బంధం పైన ఎందుకు పోతా ఉంది,
అవునైనా.
ఆ మనసు దేని మీదకి పోతా ఉందో అది తెలుసుకొని దాన్ని విచారించి ఆ మనసు నేను దేని మీద పెట్టాలి, నేనెవరో నన్ను తెలుసుకోవడానికి ముందుగా దాని మీద పెట్టాలి.
అవునైనా.
ఆ మనసు పెడితే గానీ నేనెవరో నాకు తెలియదు.
అవునైనా.
ఇప్పుడు ఆ మనసు నన్నెవరో నన్ను తెలుసుకోవడానికి పెట్టబోయి నన్ను తెలుసుకోనీయకుండా చేసేటువంటి వస్తువుల మీద పెడతా ఉంటా.
అవునైనా.
మొత్తం ఏమవుతుంది, దృష్టి మళ్ళీ ఇచ్చేసిన దానివల్ల మనసు
అవునైనా.
మొత్తంగా ఏదైతే అసత్యమో ఏదైతే అశాశ్వతమో అది కనపడతా ఉన్నది కాబట్టి
అవునైనా.
ఆ మనసుకు బయట కనపడేదే చూపించేసినాం కాబట్టి ఇంద్రియాలతో ఇప్పుడు అదే కావాలని, అది కావాలా అది చెయ్యాలా అనేది మొత్తం ముడిపడుతుంది.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ప్రధాన లోపం ఎక్కడుంది? మనలోనే ఉంది. మన మనస్సును దృష్టి పెట్టడంలోనే మార్పు ఉంది. మన మనస్సు దేని మీద దృష్టి పెడితే అదే అవుతున్నాము.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఈ సమయంలో కూడా మన మనస్సును చెప్పేదాని మీద పెడితే ఇదే బోధపడతా ఉంది.
అవునైనా.
ఇదే మనసును మనం మిగతా విషయాల మీద పెడితే అదే చేస్తా ఉంది.
అవునైనా.
మన మనసును ఇదే సమయంలో నిద్రపుచ్చాలన్నా నిద్రపుచ్చేస్తుంది శరీరంగా.
అవునైనా.
ఇప్పుడు ఇదే మనసు ఎక్కడికి తీసుకోవాలని లేపుకొని పోవాలన్నా తీసుకెళ్ళిపోతుంది.
అవునైనా.
ఇదే మనసును ప్రతి ఒక్క విషయానికి మనము తీసుకుని పోయేదాని వల్ల దేని మీద ఉండాలనో దాని మీద ఉండలేకుండా పోతున్నాము.
అవునైనా.
ఏ పనికైతే వచ్చినామో ఈ మనస్సును తీసుకుని వచ్చినాము, ఈ మనస్సును దేని మీద దృష్టి పెట్టాలని అది పెట్టలేదు, మనం ఆ పని మీద పెట్టలే,
అవును. అవునైనా.
ఇతర పనుల మీద పెడుతున్నాం.
అవునైనా.
ఇప్పుడు ఆ మనసు ఇప్పుడు మనం ఇతర పనుల మీద పెట్టి ఇప్పుడు ఆడ పాప పుణ్య కర్మలు చేసేదాని వల్ల అది ఎక్కడికి దోహదపడతా ఉంది?
అవును.
మళ్ళీ జనన మరణాలకు రావడానికి దోహదపడతా
అవునైనా.
ఉంది. కాబట్టి మన మనసును దేని మీద పెడితే అదే వచ్చింది.
అవునైనా.
ఇప్పుడు మన ఒంట్లో ఒక శారీరక ఇబ్బంది ఉన్నా కూడా మన మనసు
అవునైనా.
ఆ నొప్పి మీదకి పోతే నొప్పి తెలుస్తా ఉంది. ఇప్పుడు కూడా
అవునైనా.
ఆ మనసు వెంటనే నొప్పి మీదకి పంపిస్తే నొప్పి తెలుస్తా ఉంది.
ఆ! అవును. అవును.
ఇప్పుడు ఆ నొప్పి మీద కాకుండా వెంటనే దీని మీద పెడితే నొప్పి తెలియకుండా ఉండదు, ఈ విషయం తెలుస్తా ఉంది
అవునైనా. అవును.
దగ్గరగా.
అవును. అవును.
మన మనస్సు వెంటనే దేని మీద పెడితే అది వెంటనే అక్కడికి వెళ్ళిపోతా ఉంది, దృష్టి పెడతానే.
అవునండి. ఇప్పుడు అదే నాయన, ఇప్పుడు మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు కూడా ఆ వయసు రీత్యా ఈ మోకాళ్ళ నొప్పులు కానీ మిగతా ఆ శరీరానికి సంబంధించిన బాధలు ఉన్నప్పుడు ఆ మనసును మనము పరమాత్మ మీద పెట్టి ఈ సాధనని చేస్తే ఆ నొప్పులు కూడా తెలియకూడదు. అట్లా లేకుండా మనసు పరమాత్మ మీద లేనప్పుడు వీటి మీదనే నొప్పుల మీదనే వెళ్ళిపోయేసి మనసు అక్కడ పోయేసి ఆ నొప్పులే తెలియబడతాయి కదా నాయన.
అంతే అంతే అంతే,
అవును.
సేమ్ అంతే జరిగే ప్రక్రియ అంత అంతే.
అవును.
దేనికైనా కారణము మన మనస్సు ప్రధానమైంది కాబట్టి ఆ మనస్సును దేని మీద దృష్టి పెడితే అలా తీసుకోపోవడానికి సిద్ధంగా ఉంది.
అవును.
ఇప్పుడు ఆ మనసుతో కూడా మనం కలుసుకోలేదు.
అవునైనా.
అంటే మనము ఆ మనస్సు మన మీద పెట్టుకోవడం లేదు, మనం ఎవరో మనం తెలుసుకోవడానికి
అవునైనా.
దాని మీద దృష్టి పెట్టలేదు. కాబట్టి ఇది మనము ఇప్పుడు జన్మ జన్మాలుగా చూపిస్తూ నేర్పిస్తూ అదే ముడిపడిపోయింది కాబట్టి రేపు ఇవన్నీ ఎక్కడెక్కడ వదిలేసి మళ్ళీ వెళ్తున్నాం అనుకుంటున్నామే కానీ ఇవన్నీ తయారు చేసుకున్నటువంటి పాప పుణ్య కర్మల్లో భాగంగా అన్ని మనతో కూడానే వస్తున్నాయి మళ్ళీ.
అవునైనా. అవునైనా. అవునైనా.
అంటే చూడబడేటివి చూసినటివి మనం ఎత్తిపెట్టిన వస్తువులన్నీ వదిలేసినాం, దేహంతో కూడా వచ్చినటివి దేహంతోనే కూడా వదిలేసినాం అన్ని.
అవునైనా.
ఈ దేహం వస్తేనే కదా ఇవన్నీ కర్మలు చేసి అవన్నీ కూడబెట్టినాము.
అవునైనా.
కాబట్టి ఈ దేహంతో ఈ దేహం ఎట్టయితే వదిలేసినామో అన్ని మనం చేసిన కర్మలతో కర్మల అనుగుణంగా ఏ వస్తువు అయినా, ఏ డబ్బు అయినా, ఏ సంపద అయినా, ఏదైనా కూడా మొత్తం వదిలేసినాం.
అవునైనా.
శరీరంతో కూడా అది వదిలిపోయింది. అది కూడా
అవును. అవునైనా.
శరీరం ఉంటేనే ఇవన్నీ తెచ్చుకున్నాము. ఇప్పుడు శరీరం వదిలేసినాక అవి ఏంటుకుంటాయి? అది చేయాల్సిన కర్మను బట్టి జరిగిపోయినాయి.
అవునైనా.
ఇప్పుడు మళ్ళీ మనతో కూడా ఈ శరీరంలోకి వచ్చి మళ్ళీ ఏం చేసినాము, మళ్ళీ ఆగామి కర్మ మొత్తం కర్మలు చేసి సృష్టించుకున్నటువంటి గుణాలు పెంపొందించుకున్నాము, ఆ షడ్వర్గాలు పెంచుకున్నాము,
అవునైనా.
తన్మాత్రలు పెంచుకున్నాము, ప్రతి ఒక్కటి పెంపు ఇంకా పెద్ద చేసుకొని తీసుకుని పోయినాం మళ్ళీ ఇంకొక జన్మానికి.
అవునైనా.
అవి మనతో కూడా వచ్చేది ఏవైతే సూక్ష్మ రూపంగా ఉన్నాయో ఆ జీవుడితో కూడా ఆ సూక్ష్మంగానే అన్నీ ఉన్నాయి కాబట్టి
అవునైనా. అవునైనా.
ఆ సూక్ష్మంగా మళ్ళీ అన్ని తీసుకుని పోయినాం.
అవునైనా.
ఈ శరీరంతో వచ్చింది మాత్రం శరీరంతో కూడా అన్ని వదిలేసినాం.
అవునైనా.
ఇప్పుడు అవన్నీ మళ్ళీ పెంచుకున్నాం కదా. ముందు ఒక ఈ శరీరం లేక రాకముందు అది 50% ఉంటే ఈ శరీరం లేకొచ్చి అవన్నీ మళ్ళీ డెవలప్ చేసుకొని 70-80% చేసుకొని మళ్ళీ ఎత్తుకుపోయినాం.
అవును. అవును. అవునైనా.
ఇంకా ఇంకా 30% తోడు చేసుకొని పోయినామే కానీ
అవును. అవునైనా.
ఆ తెచ్చిన 50%ను రోయం చేసుకుని రాలే మనం.
అవునైనా.
మనం మానవ జన్మ వచ్చింది ఏంటంటే నువ్వు ఆల్రెడీ ఇన్ని జన్మాలుగా తెచ్చుకోండి ఆ 50% మొత్తము క్లియర్ చేసుకోమని మనం పంపించింది.
అవునైనా.
మనం ఏం చేసినామంటే ఇంక 80% చేసుకొని ఇంకొక జన్మకు తోడు చేసుకుని ఎత్తుకుని పోయినాం.
అవునైనా.
అది ఇంకొక జన్మ వస్తే అది 100% అయిపోతాం. అంటే పెంచుకుంటా పోతున్నాం కానీ తగ్గించుకునేది ఏమీ లేదు.
అవునైనా. అవునైనా.
తగ్గించుకునే మార్గం కూడా ఇప్పుడు మన చేతిలో ఉంది.
అవును. అవునైనా.
కానీ అన్ని జీవభావంతో ఏం చేస్తున్నాం అంటే అన్ని పెంచుకునే పోతున్నాం.
అవునైనా.
ఇలా ప్రతి ఒక్కటి మనము మంది గమనించుకున్నా ఉన్నాము. ఇప్పుడు మనసు అనేది దేని మీద దృష్టి పెడితే ఏమవుతున్నాం అనేది ఇప్పుడు ఉంది ప్రధాన కారణం.
అవును. అవునైనా.
ఇప్పుడు మన మనసును వీటి మీద అంతా దృష్టి పెట్టినాం కాబట్టి చేయగలిగినాం అన్ని.
అవునైనా.
ఇప్పుడు వెంటనే మనసులో లేచి వెళ్ళాలి అనే తలంపు వచ్చిందంటే లేచి పలానా చోటికి తీసుకెళ్ళిపోతుంది.
అవునైనా.
ఏ చోటికి పోవాలంటే ఆ చోటికి ఈ మనసులో తలంపు వచ్చిందంటే తీసుకుపోతుంది.
అవునైనా.
మనసు అనుకోలేదు, ఏ తలంపు రాలేదు, గుమ్మన ఎక్కడ ఉండే వాళ్ళం అక్కడే ఉంటాం.
అవునైనా.
ఇప్పుడు మనసులో కలిగితేనే మనము మన వ్యవహారాలన్నీ స్టార్ట్ అవుతున్నాయి.
అవునైనా.
దేని మీద దృష్టి పెడితే అక్కడికి తీసుకెళ్ళిపోతా ఉంది వెంటనే.
అవునైనా.
వాటి మీద దృష్టి పెట్టలేదు, దేని మీద దృష్టి పెట్టుంటే అక్కడే ఉన్నాం.
అవునైనా.
ఇప్పుడు మన మనసుని మన అదే చివరికి వచ్చేది ఎక్కడికి, మన మనసు దేని మీద దృష్టి పెట్టాలా?
అవును.
శ్వాస తారకం మీద దృష్టి పెడితే
అవునైనా.
ఆ మనసుని తీసుకుని వచ్చి ఎక్కడ పెట్టాలని అక్కడ పెడితే మిగతా వాటి మీదకి ఎందుకు తీసుకుని పోతుంది ఇది?
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ మనసుకి ఏం చెప్తా ఉండేది? ఇదంతా కాదు, ఇదంతా కాదు, కాదు, కాదు అని తెలియజేస్తా ఉండేది ఏంది?
అవునైనా.
నువ్వు వచ్చింది ఈ పని కోసము, ఈ మనసును ఇక్కడ నువ్వు ఈ పని చేయడానికి తీసుకుని వచ్చింది, ఆ పని చేయడానికి కాదు.
అవునైనా.
ఈ పని చేయడానికి, ఆ పని చేయడానికి కాదు, కాదు, కాదు అని ఆ మనసుకు చెప్తా ఉండేది.